ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ నా వందనాలు. భారతీయులుగా Rakhi పండుగను గురించి మనందరికీ తెలిసినదే. Rakhi పండుగను rakhi pournami, శ్రావణ పౌర్ణమి, రక్షాబంధన్, జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. భారతీయులందరూ ఈ Rakhi పండుగను జరుపుకుంటారు. ప్రపంచమంతటా సిక్కులు, బౌద్ధ మతస్థులు, జైన మతస్థులు కూడా ఈ Rakhi పండుగను జరుపుకుంటారు. అయితే ఈ Rakhi పండుగ మూలంలోకి వెళ్తే ఇది పూర్తిగా హిందూ సాంప్రదాయం. హిందూ మత గ్రంథాల్లో ఈ Rakhi పండుగను గురించి అనేకమైనటువంటి విషయాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందులో దేవేంద్రునికి తన భార్య అయిన ఇంద్రాణి కట్టిన తాడును గూర్చి, కృష్ణునికి ద్రౌపది కట్టిన చీర కొంగును గూర్చి, అదే విధముగా బలిచక్రవర్తికి లక్ష్మీదేవి కట్టిన తాడును గూర్చి మొదలగునవి హిందూ పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ పండుగ యొక్క ముఖ్య సారాంశము లేదా ఆంతర్యం ఏమిటని చూసినట్లయితే, ఒక తమ్ముడు తన అక్కకు, అదే విధముగా అన్న తన చెల్లెలకు రక్షణగా ఉంటారని అర్థం. అయితే క్రైస్తవులుగా ఈ Rakhi పండుగను ఆచరించడం ఎంతవరకు సరి అయినది అని చూసినట్లయితే, యెహెజ్కేలు గ్రంథము ఇరవయో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉన్నది. మీరు మీ తండ్రుల ఆచారములు ఆచరింపకయు వారి పద్ధతులను బట్టి ప్రవర్తింపకయు మిమ్మును మీరు అపవిత్రపరుచుకొనకయు ఉండుడని రాయబడి ఉన్నది. అదేవిధంగా గలతీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో చూసినట్లయితే, ఆ కాలమందు మీరు దేవుని ఎరుగని వారును నిజమునకు దేవుళ్ళు కాని వారికి మీరు దాసులయ్యుంటిరి గాని ఇప్పుడు దేవుని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవినైనా మూల పాఠముల తట్టు మరలా మీరు తిరగనేలా అని అడుగుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని తెలియని వారు చేసినట్టుగా దేవుని తెలుసుకున్న మనము చేయ తగదు. కాబట్టి దేవుని దృష్టికి యోగ్యమైన భక్తిని చేయుదుముగాక. అలాగే పూర్వాచారాలకు దూరస్తులుగా ఉందుముగాక. ఆమేన్.